అందరికీ నమస్కారం, ఛానల్లోకి స్వాగతం అండి. ఆగస్టు నాలుగున వస్తున్నటువంటి ఎంతో శక్తివంతమైనటువంటి ఆషాఢ అమావాస్య గురించి అందరికీ తెలిసిందే. ఈ యొక్క అమావాస్య రోజు ఈ యొక్క రాశివారు ధనుస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ చిన్న పని చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకోవచ్చు. కానీ ఈ యొక్క పరిహారం చేసుకోకపోయినట్లయితే ఇక మీలో మీపై ఉన్నటువంటి శనిగ్రహ దోష కారణంగా మీరు ఉన్నటువంటి రోడ్డు మీద పడడం లేదా అనారోగ్యానికి గురి కావడం, ఇక లేనిపోని ఇబ్బందులు, మానసిక ఇబ్బందులతో బాధపడే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో మరో రెండు రోజుల్లో వస్తున్నటువంటి ఆషాఢ అమావాస్య రోజు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ యొక్క పరిహారాన్ని చేయడంలో అస్సలు అలసత్యం అనేది అస్సలు చేయకూడదు. దీనివల్ల మీకు తీవ్రమైనటువంటి నష్టాన్ని ఇక దానికి సంబంధించినటువంటి ప్రతిఫలాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారు రాశి చక్రంలో తొమ్మిదో రాశి. ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా అలాగే ప్రతి విషయంలో కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఏదైనా నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. అయితే గత కొన్ని రోజులుగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఇక మీ పరిధిలో లేకుండా జరుగుతున్నాయి. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఇక మీపై మీకే కోపం తెప్పించడం లేదా ఇక తెలియని వారికి మీరు ఇక దాన ధర్మాలు చేయడం ద్వారా ఇక లేనిపోని ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంది. కొన్ని రోజుల క్రితం మీరు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఇప్పటికీ ఆర్థికంగా ఇక చితికిపోయి ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. అటువంటి ధనుసు రాశి వారు ఈ యొక్క అమావాస్య తర్వాత నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ తప్పు అస్సలు చేయకూడదు. అలాగే ఈ పరిహారాన్ని చేసుకున్నట్లయితే మీపై ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం అనేది పూర్తిగా తొలగిపోయి అదృష్టమైనటువంటి ఫలితాలను పొందుకోవచ్చు. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారు అసలు చేయవలసినటువంటి పనులేంటి, వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజు ఖచ్చితంగా పొద్దున్నే లేకండి. పొద్దున్నే లేచిన తర్వాత మీరు చేయవలసిన పని ఏంటంటే తల స్నానం చేయండి. ముఖ్యంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఇక సముద్ర స్నానం లేదా నది స్నానం చేసి, లేదు అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఇక తల స్నానం చేయండి. నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ లేదా తెల్లని పువ్వులు చేతిలో ఉంచుకొని మీ యొక్క పూర్వీకులను స్మరించుకుంటూ తర్పణం చేయాలి. తద్వారా మీపై ఉన్నటువంటి ఇక పితృదోషాలు ఏమైనా ఉంటే పూర్తిగా తొలగిపోతాయి. ఈ యొక్క ఆషాఢ అమావాస్య అనేది దీనికి ప్రత్యేకంగా చెప్పవచ్చు. అనంతరం వారి పేర్లతో ఇక పేదలకు లేదా లేని వారికి ఇక బట్టలు కానీ మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా వస్తువులను కానీ మీకు తోచిన విధంగా ఎవరికైనా దానం ఇవ్వడానికి ప్రయత్నించండి. దీనివల్ల మీకు ఉన్నటువంటి ఇక అన్ని సమస్యలు తొలగిపోవడమే కాదు, మంచి ఆర్థిక అభివృద్ధి పొందుకునే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఉప్పు, చక్కెరను ఇక మీరు దానంగా ఇచ్చినట్లయితే ఇక మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలను కేవలం రెండు రోజుల్లోనే మాత్రమే వింటారంటే అతిశయోక్తి కాదు. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి పశుపక్షాలకు ఏదైనా ఆహారాన్ని ఇవ్వడానికి ట్రై చేయండి. దానివల్ల మీకు ఆ యొక్క శనిగ్రహ ప్రభావం నుంచి కొంతవరకు ఇక తప్పించుకోవచ్చు. ముఖ్యంగా దగ్గరలో ఉన్నటువంటి కాకులు కానీ ఏదైనా పక్షులు కానీ ఉన్నట్లయితే వాటికి ఆహారంగా ఏదైనా ధాన్యాలను విసరండి. దానివల్ల మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా ఆ శని భగవానుడు ఇక తీసుకుంటాడనేది చెప్పుకోవచ్చు. యొక్క ఇక పురాణాల ప్రకారం ఆషాఢ అమావాస్య ఎంతో ప్రాముఖ్యత అని చెప్పుకోవాలి. ఆషాఢ అమావాస్య రోజున ఈ యొక్క చెట్లు, మొక్కలను లేదా పశుపక్షాదులను ఇక ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి. వీటి వల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకోవచ్చు. అంతేకాదు ఈ యొక్క అమావాస్య రోజు ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ యొక్క పరిహారం చేయాలి అనుకుంటున్నారో దగ్గరలో ఉన్నటువంటి ఇక శివాలయానికి వెళ్ళి ఇక ఆ రోజున మీరు ఖచ్చితంగా ఈ యొక్క అమావాస్య ముగిసిన వెంటనే దగ్గరలో ఉండి ఇక శివాలయానికి వెళ్ళి అభిషేకం చేపించుకోవడం లేదా ఆ యొక్క రుద్రాభిషేకం చేపించుకోవడం ద్వారా మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. గత రోజులుగా గత కొన్ని రోజులుగా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి విషయంలో కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకునే అవకాశం ఈ రాశి వారికి ఉండబోతున్నాయి. అంతేకాదు మీరు ఎవరైతే ఇక ఆ యొక్క lakshmidevi కటాక్షాన్ని పొందుకోవాలి అని అనుకుంటున్నారో ఆ యొక్క శ్రీ మహావిష్ణువును అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల అఖండ రాజయోగం లభించడంతో పాటు lakshmidevi గారి ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా విముక్తి లభిస్తుంది. అయితే ఆ రోజున ఏమి చేయాలన్నా సరే నిర్ణయించుకున్నా అది మీ తల్లిదండ్రుల కోపాన్ని అస్సలు తెప్పించుకోకూడదు అనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజు పితృతర్పణం చేసుకున్నట్లయితే మీపై ఉన్నటువంటి అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అంతేకాదు మీపై ఉన్నటువంటి అన్ని ఆర్థిక రకమైనటువంటి ఇక ఫలితాలు ఇబ్బందుల నుంచి బయటపడేందుకు అవకాశం ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏ విధమైనటువంటి ఆర్థిక ఫలితాలు ఉండబోతున్నాయి, మీరు తీసుకోవాల్సినటువంటి ఇక జాగ్రత్తలు ఏంటో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.